ఫిబ్రవరి నాలుగవ తేదీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం బుధవారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మదనపల్లి మార్కెట్లో దిగుమతి విషయానికి వస్తే, ఈరోజు దిగుమతి అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఒక పది శాతం వరకు తగ్గింది. ఇక ధరలు చూసుకుంటే ఇక్కడ ఇరవై ఐదు కేజీల బాక్సులు పొడికాయలు ముప్పై, నలభై, యాభై, అరవై రూపాయల వరకు పలికాయి. మూడో రకం కాయలు డెబ్బై రూపాయల నుంచి ప్రారంభమై ఎనభై, తొంభై, నూరు, నూట పది, నూట ఇరవై రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు నూట ఇరవై రూపాయల నుంచి ప్రారంభమై నూట నలభై, నూట అరవై, నూట ఎనభై, రెండు వందల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల పది, రెండు వందల ఇరవై, రెండు వందల ముప్పై, రెండు వందల నలభై, రెండు వందల యాభై రూపాయల వరకు పలికాయి. ఇక టాప్ రేట్ల విషయానికి వస్తే మదనపల్లి మార్కెట్లో టాప్ రేటు మూడు వందలు, three hundred rupees Madanapalle top rate. నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు టాప్ ధర ఇరవై రూపాయలు పెరిగింది. యావరేజ్గా మార్కెట్ చూసుకుంటే సేమ్ టు సేమ్ నిన్న ఎలా ధరలు వెళ్ళాయో ఈ రోజు కూడా అలాగే వెళ్ళాయి. టాప్ రేటు మాత్రమే ఇరవై రూపాయలు పెరిగింది. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.